Audio Jungle. Audio Jungle.
Hi, this is Priya. Welcome to Jayam News. Krishna జిల్లా పామర్రు నియోజకవర్గం నిమ్మకూరు గ్రామంలో హిందూపురం ఎమ్మెల్యే, సినీ హీరో నందమూరి బాలకృష్ణ పర్యటన. పద్మభూషణ్ దేశంలో మొదటి కళాకారుడుగా బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం పొందడం చాలా ఆనందంగా ఉంది. పదవులు నాకు ముఖ్యం కాదు, వాటికే నేను అలంకారం అన్నది నా భావన. ఈ విజయాలన్నీ తల్లిదండ్రులకు అంకితం చేస్తున్నాను. తండ్రైనా గురువైనా దేవుడైనా నాకు అన్ని మా అన్న అన్న ఎన్టీఆర్. దృఢ సంకల్పం ఉంటే భగీరథులు కావచ్చు అని రాయలసీమకు నీరిచ్చి చంద్రబాబు నిరూపించారు. నా సంతోషాన్ని గ్రామస్తులతో పంచుకోవాలి అని నిమ్మకూరు వచ్చాను. సోషల్ మీడియా వల్ల ప్రపంచం కుదించుకుపోయింది. ఈ కార్యక్రమంలో పామర్రు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా, టీడీపీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
రాముడు భీముడు బాలయ్య బాబు దేవుడు.
మనకి ఏం చేసిందని కాదు, మనం దేశానికి ఏమి ఇచ్చాం చేసాం అన్నది ముఖ్యం. సో అలాగా ఈ యొక్క మంచి ఇవన్నీ కూడా ఒకసారి మా కుటుంబ సభ్యులు, మా అంటే మా ఇక్కడ మా గ్రామస్తులు అయితేనే మీ అందరితో కూడా ఈ సంతోషాలన్నీ పంచుకోవాలని ఇక్కడికి నిన్నదాకా నేను అఖండ డబ్బింగ్లో ఉన్నాను. హిందీ తెలుగు ఎప్పుడో చెప్పేసాను, అది 5 రోజులు పట్టింది, 4 రోజులు అయిపోయింది. అంటే నేను చెప్పేది, మన తెలంగాణ రాష్ట్రంలో కూడా వరదలు వచ్చినాయి. అక్కడ అటు కామారెడ్డి జిల్లా అయితేనేమి, జగిత్యాల జిల్లా అయితేనేమి, వర్షం వల్ల వరదల వల్ల ఎంతోమంది ప్రాణాన్ని పోగొట్టుకున్నారు. ఎంతో ఆస్తి నష్టం జరిగింది. అలాగే ఎంతోమంది రైతులు కూడా వాళ్ళు పండించిన పంట చేతికి రాక వాళ్ళు ఎంతో విలవిలలాడుతున్నారు. దాన్ని స్పందించిపోతే నాన్నగారు మన ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా, ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్నాను. అలా ఇక్కడ కూడా నాన్నగారు ఎన్నో సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు రాజకీయాల్లో రాకముందు మన నేషనల్ డిఫెన్స్ ఫండ్ అయితేనేమి, లేకపోతే రాయలసీమ క్షామ నివారణం అయితేనేమి, లేకపోతే ఇటు దివిసీమ ఉప్పెన అయితేనేమి, అప్పుడు జోలి పట్టుకుని జనంలోకి వెళ్ళి అడుక్కుని మిగతా ప్రాంతాల్లో అందరినీ కూడా సంఘటితపరిచి మనమంతా కలిసికట్టుగా ఉండాలి, ఎవరికైనా ఇబ్బంది వస్తే మనం వాళ్ళు అండగా ఉండాలి అని ఒక సంస్కారం ఇచ్చే మహానుభావుడు ఆయన. సో అలాగా ఎక్కడ ఎప్పుడు ఎవరికి, తెలుగు వాళ్ళకి, మన వాళ్ళకి, ఏ ఇరు రాష్ట్రాల వాళ్ళకి, ఎక్కడ ఉన్నా కూడా ఇంకా మన వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా అదంతా కూడా నేను అలవరుచుకుంది ఆయన నాన్నగారు ఇంతకుముందు చేసిన వాటి వల్ల. మరొకసారి నా అభిమానులు, ముఖ్యంగా నా విజయాలప్పుడే కాదు, నా అపజయాలప్పుడు, విజయాలప్పుడు ఎప్పుడు తోడుగా ఉంటారు, అపజయాలప్పుడే తోడుగా ఉన్న వాళ్ళు నిజమైన అభిమానులు. అంటే ఒక్కళ్ళని కాదు, నాకు అన్ని వర్గాల వాళ్ళైతేనేమి, అన్ని కులాల వాళ్ళైతేనేమి, అన్ని ప్రాంతాల వాళ్ళైతేనేమి, అందరు కూడా నన్ను తనవాడుగా అభిమానిస్తున్నందుకు ఈ యొక్క ఏవైతే వచ్చిన పద్మభూషణ్ లేకపోతే ఈ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్, ఈ సినిమాకి ఏదైతే అత్యుత్తమ రీజనల్ పిక్చర్ తెలుగు భాషలో అత్యుత్తమ చిత్రంగా నిలబడబోగు, ఇవన్నీ కూడా ముందుగా మా తల్లిదండ్రులకి అంకితం చేస్తున్నాను. తర్వాత మా గ్రామస్తులకి, నా కుటుంబ సభ్యులకి, నా అభిమానులకి. వాళ్ళు లేకపోతే ఇవన్నీ నాకు వచ్చి ఉండేవి కాదు. సో వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలుసుకుంటూ ఇంకా ముందు ముందు, ఇది చెప్పాను ఇంతకు ముందు, పదవులకి నేను అలంకారం ఏమో కానీ పదవులు నాకు ఇప్పుడు అలంకారం కాదని, ఇది నన్ను వెన్ను తట్టి ఇంకా మంచి సినిమాలు చేయమని, ఇంకా మంచి ఎటువంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టమని నన్ను ప్రోత్సహించడంగా భావించి ఇక ముందు ముందు ఇంకా మీరు ఇచ్చిన ఈ ప్రతిసారి, ఇప్పుడు కాదని మొదటి నుంచి కూడా నా మొదటి సినిమా తాతమ్మ కల్లోనే నేను నాకు ఉత్తమ నటుడిగా నాకు అవార్డు రావడం, సో అలా ఆ సినిమాలో ఏదో నాకు రాష్ట్రపతి అవార్డు వచ్చినట్టు చూపించడం, ఇవాళ ఆ తాతమ్మ కళ్ళే నిజంగా అవడం, అది నా పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటూ మరి భావస్వరాన్ని జన్మాంతర సౌహృదాన్ని, పోయిన జన్మలో కొంతమందితో పరిచయం ఉండడంతో ఈ జన్మలో ఒకటి తను పొందొచ్చు అంటారు. కానీ ఇన్ని వేల లక్షల కోట్ల మంది అభిమానుల్ని పొందడం అంటే అది ఏ జన్మ జన్మల అనుబంధమో, ఏ రుణానుబంధమో, ఏ విడదీయలేని అనుబంధమో కదా నాకు అనిపిస్తూ ఉంటుంది. సో మరొకసారి అందరికీ మా ప్రజలందరికీ కూడా నా కృతజ్ఞతలు చేసుకుంటూ, పిల్లలు ఉన్నారు, యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరాలు భారతదేశం మహాశక్తి. సో ఇవాళ మనం చూస్తున్న ప్రపంచం అంతా ఎంతగానో కుదించుకుపోయింది. ఇన్స్టాగ్రామ్ వల్ల అయితేనేమి, వాట్సాప్ల వల్ల అయితేనేమి, ఫేస్బుక్ల వల్ల అయితేనేమి, ఈ సోషల్ మీడియా వల్ల అయితేనేమి. కానీ ఏదైనా మంచిగా వాడుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది మీకు అని నేను మొన్నే చూసాం మనం. అదే ఎవడో చాటింగ్ చేస్తూ దాంతో ఎటువంటి ప్రమాదానికి తను తను తన తల్లిని చంపుకుని, తను తనని తను చంపుకుని, అలా కాకుండా ఏదైనా అంత మంచిగా మనం వినియోగించుకోవాలి. అప్పుడే అఖండాలో నేను చెప్పినట్టు ప్రకృతి సహకరిస్తుంది. వాళ్ళ అఖండ రాబోతుంది రేపు, అంటే 25 కాదు సినిమా డేటు చెప్తాం, డిసెంబర్ మొదటి వారంలో వస్తుంది. ఎందుకంటే సినిమా ఎంత ఉందంటే ఇప్పుడు పవన్ మన మన తమ్మనికి నాకు ఇచ్చిన టైం సరిపోదు. ఆ సినిమాకే సబ్బూఫర్లు పేలిపోయినాయి. ఇప్పుడు ఈ సినిమా ఎలా ఉంటుందో ఆలోచించండి. దీనికి 150 ఎంతలు ఉంటుంది ఈ సినిమా, రెట్టింపు కాదు. సో అటువంటిది సినిమా బాగుండాలి, మంచి ఉద్దేశంతో సినిమా తీసాం. ఇవాళ ఇప్పుడు తీసాం, దాని గురించి చెప్పాను. ఇప్పుడు ఈ సినిమాలో సనాతన హైందవ ధర్మం గురించి మన హిందూయిజం అయితేనేమి, మన హైందవ సనాతన ధర్మం అంటే ఏంటో, అంటే ఒక కులానికి ఆపాదించకుండా అసలు సమాజం గురించి ఈ హైందవ సనాతన హైందవ ధర్మం అంటే. అలాగే చాలా ఉన్నాయి విషయాలు సినిమాలు, రేపు చూస్తారు మీరు ఎలా ఉంటాయి, ఎలా వచ్చిందో సినిమా.
జై బాలయ్య.
సో మరొకసారి అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ పత్రికేయులందరికీ, సోదరులందరూ కూడా, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి నా తల్లిదండ్రులకి వాళ్ళకి నా శ్రద్ధాంజలి ఘటిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.